నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప.
గొప్ప గొప్ప గొప్ప. ఏంటమ్మా నీ గొప్ప?
నేను సూర్యుడిని. నేను లేకపోతే పగలు రాత్రి ఉండవు. చెట్లు ఆహారం తయారు చేసుకోలేవు. జీవి మనుగడ ఉండదు. కాబట్టి నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప.
నేనే గొప్ప. నేను పర్వతాన్ని. నేను లేకపోతే అడవులు ఉండవు, వర్షాలు పడవు. కాబట్టి నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప.
కాదు నేను గొప్ప, కాదు నేను గొప్ప. ఏందయ్యా నీ గొప్ప?
ఏందయ్యా నీ గొప్ప?
నేను గాలిని. నేను లేకపోతే భూమి మీద జీవరాశి బతకదు. కాబట్టి నేనే గొప్ప. కాదు నేనే గొప్ప, కాదు నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, కాదు నేనే గొప్ప, నేనే కాదు.
ఇది నేనే గొప్ప, నేనే గొప్ప. కాదు నేనే గొప్ప, నేనే గొప్ప, గొప్ప. కాబట్టి అందరూ గొప్పే.
చిల్డ్రన్, ఇదేం చార్ట్? ఇదేంటి చెప్పండి?
One two
one tool చార్టా? ఇంకా ఏమంటారు దీన్ని?
three
డేట్ల చార్టా? ఇంకా ఏమంటారు? ఎవరికైనా తెలుసా దీన్ని? తెలీదా? క్యాలెండర్ అంటారు. ఏమంటారు? క్యాలెండర్ అంటారు. చూడండి, క్యాలెండర్ని చూడండి. క్యాలెండర్లో వారానికి ఎన్ని రోజులు ఉన్నాయి? ఇక్కడ కౌంట్ చేయండి చూడండి. Monday, Tuesday,
Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday,
Saturday, Sunday.
Sunday.
మొత్తం ఎన్ని ఉన్నాయి చెప్పండి? One.
One, two, three, four, five, six, seven.
వారానికి ఎన్ని రోజులు ఉంటాయి?
Seven. Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday.
Monday, Tuesday, Saturday, Sunday.
Sunday.
Very good. ఇప్పుడు మండే రోజున ఏమేమి డేట్స్ ఉన్నాయో చూడు. మండే మండే రోజున, ఇది మండే కదా, మండే రోజున ఏమేమి డేట్స్ ఉన్నాయి?
Thirty, thirty.
thirty ఉంది, థర్టీ ఉంది, two ఉంది, nine, ఇంకా sixteen, సిక్స్టీన్, ఇంకా ఇంకేంటి
Two, two, nine, six, seven, twenty,
Twenty three. అవునా? మండే రోజున ఏమేమి ఉన్నాయి?
Twenty three.
Twenty three కూడా ఉంది. Thirty two nine sixteen twenty three ఉన్నాయి కదా. ఇప్పుడు ట్యూస్డే రోజున ట్యూస్డే ట్యూస్డే రోజున ఏమేమి డేట్స్ ఉన్నాయి చూడండి, చెప్పండి.
Three
three ten చెప్పండి,
seventeen twenty four
seventeen twenty four. Very good. Next Navdeep, Wednesday రోజున ఏమేమి డేట్స్ ఉన్నాయి చూడు. వెన్స్డే రోజున, వెన్స్డే ఇది వెన్స్డే రోజున ఏమేమి డేట్స్ ఉన్నాయి? ఫోర్, చెప్పండి అందరు చెప్పండి.
four four eleven eleven eighteen nine
చూపి. Eighteen twenty five twenty five ఆ డేట్స్ వెన్స్డే రోజున ఉన్నాయి.
twenty five
థర్స్డే థర్స్డే రోజున ఏమేమి ఉన్నాయి చూడండి. థర్స్డే రోజున five
five five twenty twenty one
twelve twelve అది twelve
twelve twenty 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 six
twenty six. Next Friday రోజున డేట్స్ చెప్పండి. ఫ్రైడే రోజున
six
six.
thirty thirty twenty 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 seven seven
Very good. Saturday రోజున డేట్స్ చెప్పండి. ఏమేమి రోజు ఏమేమి ఉన్నాయి? సెవెన్ చూపి.
seven forty
చెప్పండి. Twenty one.
twenty one twenty eight twenty eight
Very good. Twenty eight. Very good. చూడండి మనకి ఈ మంత్ ఏ మంత్ ఇది? సెప్టెంబర్.
September
September year ఏంటి? రెండు వేల ఇరవై నాలుగు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కదా ఇయర్. ఇయర్ ఎంత? Two thousand twenty four. Month ఏ మంత్ ఇది? September month. చెప్పండి.
September month.
September మంత్లో ఎన్ని డేస్ ఉన్నాయి? వన్ నుంచి థర్టీ దాకా ఉన్నాయి డేస్. ఈరోజు ఏంటి? ఈరోజు డేట్ ఎంత తెలీదా? ఈరోజు వారం ఏ వారం? మండేనా, ట్యూస్డేనా, వెన్స్డేనా, థర్స్డేనా, ఫ్రైడేనా, సాటర్డేనా, సండేనా? సండే అయితే మనం బడికి వస్తామా? రాం కదా, హాలిడే కదా. ఈరోజు ఏం వారం? మండేనా, ట్యూస్డేనా, వెన్స్డేనా, థర్స్డేనా? ఏ వారం చెప్పండి.
ఈరోజు థర్స్డే. ఏంటి? ఈరోజు థర్స్డే. థర్స్డేలో ఈరోజు డేట్ ఫైవా, ట్వెల్వా, నైన్టీనా, ట్వంటీ సిక్సా?
Twenty six.
ఈరోజు డేట్ ఎంత?
Twenty six.
twenty six ఈరోజు. అక్కడ బాల్స్ పెట్టాను. ఆ బాల్స్ని ఒక్కొక్క బాల్ చొప్పున మీరు పాస్ చేయాలి. మీ పక్కన వాళ్ళకి పాస్ చేసి ఈ ఇక్కడున్న డస్ట్బిన్లో మీరు బాల్స్ వేసేయాలి. ఓకేనా? ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తారో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైతే వాళ్ళు గేమ్ విన్నర్ అయినట్టు, ఆ గ్రూప్ గేమ్ విన్నర్ అయినట్టు. ఓకేనా? స్టార్ట్. అమ్మాయిలు గెలిచేశారు. Very good, claps. Very good, అమ్మాయిలే గెలిచారు మళ్ళీ. క్లాప్స్.